హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. నేను నిన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు మొక్కజొన్న పొత్తులు తెచ్చానండి, కార్ను. అవి నేను క్రిస్పీ కార్న్ చేద్దామని ఒలిసి పెట్టుకున్నాను. అవి 2 పొత్తులు అనమాట. ఈ అయినవి నాకు కార్ను. ఇవి నేను ఇప్పుడు రెడీ చేస్తున్నానండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నాను. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయటం వల్ల నేను పెట్టే వీడియోస్ ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తాయి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్దాము. ఇవి ముందుగా కొంచెం బాయిల్ చేసుకోవాలండి. నేను ఒక గిన్నెలో నీళ్లు పోసాను. నీళ్లు పోసి ఆ నీళ్లు కొంచెం మసిలినాక ఈ కార్న్ వేయాలి. కార్న్ అయితే వేసుకున్నాను. అలాగే నేను ఒక చిన్న ఉల్లిపాయ ఇది ఆప్షనల్ అండి, కొంచెం క్యాప్సికమ్ ఉల్లిపాయ ముక్కలు కొన్ని కొన్ని కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే మనం బాయిల్ అయింది మనం వడకట్టడానికి జాలి గిన్నె కూడా రెడీగా పెట్టుకున్నాను. ఇవి ఒక 2-3 పొంగులు వస్తే సరిపోద్దండి, మరీ పొంగు ఉడికిపోవక్కర్లేదు. ముందు నీళ్ళు బాగా మసిలినాక అప్పుడు కార్న్ వేసాను. ఇవి ఒక 2-3 పొంగులు రావాలి. వచ్చినాక నేను దీన్ని జాలి గిన్నెలోకి అయితే వేసుకుంటానండి. జస్ట్ నేను చూస్తున్నాను ఎంతవరకు ఉడికింది అని. ఇది మెత్తగా ఉడకనక్కర్లేదు, జస్ట్ నీళ్ళలో బాయిల్ అయితే సరిపోతుంది కదా, దానివల్ల అలా చూశాను. ఇంకా నేను ఇది తీసేస్తానండి. ఈ విధంగా మనం కొంచెం కలుపుకుంటూ చూసుకోవాలండి. దీనికి మనకి కార్న్ఫ్లోరు, కొద్దిగా వరిపిండి, కొంచెం మనము పెప్పర్ పౌడరు అన్నీ రెడీగా పెట్టుకున్నాను అక్కడేను, మీకు చూపిస్తానండి. వీడియోస్ చూస్తున్నారండి, లైక్ ఇవ్వట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ అండి లైక్ ఇవ్వండి. అలాగే నా వీడియోస్ మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ నాకు కొంచెం ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. నా టూరు వెళ్ళిన వీడియోస్ కూడా అందరూ చాలా బాగా రెస్పాండ్ అయ్యి చూశారు. అందరికీ పేరు పేరున thank you అండి, thank you very much అండి. ఈ విధంగా నేను జాలి గిన్నెలో తీసుకున్నాను కదా, ఇది కొంచెం వేరే గిన్నెలోకి తీసుకుని కొంచెం చల్లారి పెట్టుకోవాలి. అంటే మరీ వేడిగా ఉంటుంది కదా, ఇది గిన్నెలోకి అయితే తీసుకున్నాను. ఇప్పుడు మనం దీన్ని డీప్ ఫ్రై చేయాలి కాబట్టి నేను మళ్ళీ స్టవ్ అంటించి ఆయిల్ అయితే ముందు పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే మనం ఇది కలుపుకునే లోపు ఆయిల్ వేడవుతుంది కదా అని. ఆయిల్ అయితే నేను కొంచెమే వేసుకున్నాను, ఎందుకంటే కార్న్ ఫ్లోర్ అది దిగుతుంది కదా, అది మళ్ళీ వేరే కూరలోకి వాడతాకి బాగోదని. నేను ఇప్పుడు 2-3 స్పూన్స్ అయితే కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నానండి. అలాగే ఒక స్పూను బియ్యం పిండి వేసుకుంటున్నాను.
వేసుకుని ఆ కార్న్కి మొత్తం పట్టేలాగా కలుపుకోవాలి మనము. ఇది స్పూన్ చిన్నదే కాబట్టి నేను ఒక 2 స్పూన్లు అయితే వేస్తున్నానండి. 3 స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ వేసాను. ఈ విధంగా కలుపుకోవాలి. మనకి కొంచెం డ్రై అయినట్టు అనిపిస్తే కొంచెం నీళ్లు చిలకరించుకొని కలుపుకోవచ్చండి. నేను కూడా అలాగే కొంచెం నీళ్ళు చిలకరించాను. నీళ్ళు పోసేయద్దు, జస్ట్ ఇలా స్ప్రింకిల్ చేయాలి. చేస్తే మనకు సరిపోతుంది. కొంచెం అలా చిలకరించి వాటరు ఒకసారి అలా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనకి ఆయిల్ కూడా వేడైంది. ఆయిల్ పూర్తిగా ఎక్కువ పొగలు వచ్చేంత వేడి అవ్వద్దండి, నార్మల్గా ఉండాలి జస్ట్. అందులో ఒక నేను చెక్ చేసాను వేసి, ఆ విధంగా సరిపోతుందండి. ఎక్కువ వేడి కూడా అక్కర్లేదు. మంట కూడా మనం ఫుల్ పెట్టుకోవద్దండి, లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోవాలి. ఎందుకంటే ఇవి పేలే ఛాన్స్ ఉంది, పేలుతాయి. అందుకని నేను మీడియంలోనే పెట్టి చేశాను, నాకైతే పేలలేదు. అందుకని నేను కొంచెం హైలో పెడితే పేలుతాయని ముందుగానే చెప్తున్నాను. ఈ విధంగా మనం మొత్తం అన్నీ నేను ఆయిల్ కొంచెం వేసాను కాబట్టి ఒక 3 టైమ్స్ లాగా 3 సార్లు అలా కొన్ని కొన్ని వేసి బాయిల్ చేస్తున్నానండి. ఇవి చాలా బాగుంటాయండి, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. పిల్లలకే కాదు, పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చు ఈ కార్ను. చూడండి, కొంచెం ఈ విధంగా కొంచెం కలర్ చేంజ్ అవుతుంది అన్నప్పుడు నేను తీసేస్తున్నాను. ఇదే విధంగా మిగతాయి కూడా మనం డీప్ ఫ్రై చేసుకుంటాను నేను. మళ్ళీ సెకండ్ టైం కూడా వేసానండి. మీకు ఆయిల్లో డీప్ ఫ్రైని ఎలా ఉన్నాయో కూడా చూపిస్తాను, పక్క గిన్నెలో ఉన్నవి. ఇంకొకటి ఉందండి, ఇది కూడా వేసేసుకుంటాను. ఒకసారి ట్రై చేయండి. కార్న్తో చాలా వెరైటీస్ చేయొచ్చు, చేస్తారు కూడాను. కానీ నాకు ఈ రకంగా కార్న్, క్రిస్పీ కార్న్ని కొంచెం ఇష్టపడతాం కాబట్టి నేను ఇవే చేస్తున్నాను. చూడండి, డీప్ ఫ్రై అయ్యాక ఎలా ఉన్నాయి, మంచిగా వచ్చినాయి, మంచి క్రిస్పీగా ఉన్నాయి ఇవి. ఇవి డీప్ ఫ్రై అయినాక నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను, ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇవన్నీ రెడీ అయిపోయినాయండి. నేను ఏదైతే డీప్ ఫ్రై చేస్తాకి మూకుడు వాడానో అదే ఆయిల్ తీసేసి అదే గిన్నె పెడుతున్నాను. మీ ఇష్టమండి, మీరు వేరే గిన్నె కూడా పెట్టుకోవచ్చు. నేను ఆయిల్ అయింది కదా అని అదే గిన్నె పెడుతున్నాను. ఇప్పుడు వీటిని మనం కొంచెం మన కారము, పెప్పర్ పౌడర్ ఇవన్నీ వేసి కొంచెం చేయాలి, ప్రాసెస్ ఉంది. నేను కొంచెం అదే మూకుట్లో ఏం చేశానంటే 2 క్యాప్సికమ్ ముక్కలు, 2 ఉల్లిపాయ ముక్కలు వేసాను. చెప్పాను కదండి, ఇవి ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోవచ్చు. నాకైతే ఇష్టమని ఇలా వేసుకున్నాను. జస్ట్ రెండు రెండు మనకు అక్కడక్కడ తినేటప్పుడు తగిలితే బాగుంటుంది అని వేసాను. ఇది ఎక్కువ వేగిపోకలేదు, జస్ట్ నూనెలో కొంచెం అటు ఇటు తిప్పితే సరిపోతుంది. ఉల్లిపాయ పచ్చిగా ఉన్న మనం క్యాప్సికమ్ తింటాం కాబట్టి కొద్దిగా ఆయిల్ పడితే సరిపోతుంది. ఆ మూకుడుకున్న ఆయిలే పెట్టుకున్నాను నేను, వేరే మూకుడు అయితే పెట్టలేదని చెప్పాను కదా, అదే పెట్టుకున్నానని అదే నేను చేస్తున్నాను. ఇప్పుడు దీంట్లోకి మనకి ఒక స్పూను, చిన్న స్పూన్తో ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలండి. ఆ క్రాన్కి సరిపడా సాల్ట్ నాకు అదైతే సరిపోతుంది, అది వేసుకున్నాను. ఇంకపోతే నెక్స్ట్ కొంచెం పెప్పర్ పౌడర్ అండి, మిరియాల పొడి నాకు రెడీగా ఉంటుంది, అదే వేసుకుంటున్నాను. కొంచెం వేసాను, ఇది టేస్ట్ కోసం అండి, చాలా బాగుంటుంది. అలాగే కొంచెం కారము, ఎక్కువ ఎక్కువ అవసరం ఉండదండి, మరీ కారంగా కూడా ఉండొద్దు, లేకపోతే మనకి ఆ కార్న్ డామినేట్ చేసేస్తుంది కారం, అది మనం సరిపడా వేసుకుంటే సరిపోతుంది. టమాటా కెచప్ కూడా వేస్తున్నాను, ఇది కూడా ఆప్షనల్ అండి, కానీ వేసి చూడండి చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసి ఒకసారి అలా తిప్పేసి కార్న్ వేసేసుకోవాలండి. ఎక్కువసేపు అయితే ఉండని అవసరం లేదు, జస్ట్ అలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ కార్న్ దీంట్లో వేసి మనం మొత్తం కలిపి ఆ కార్న్ అదంతా పట్టేలాగా, ఉప్పు కారం అంతా వీటికి పట్టేలాగా ఒకసారి మనం తిప్పితే సరిపోతుంది. మనం ఇది గరిటతో తిప్పేదానికన్నా పట్టుకుని మనం గిన్నెని బట్టతో పట్టుకుని తిప్పితే చాలా బాగా వస్తుంది. పై నుంచి కిందకి చూడండి, మూకుడికి అసలు ఎక్కడ అంటుకోవట్లేదు, చాలా బాగా వచ్చినాయి, చాలా క్రిస్పీగా కూడా ఉన్నాయి. ఒకసారి మనం పైకి కిందకి ఇలా అంటే మొత్తం అంతా కలిసిపోతుంది అనమాట. ఈ విధంగా కలిసిపోతుంది అనమాట. చాలా బాగా వచ్చినాయి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అంతేనండి, చాలా సింపుల్గా చేయొచ్చు, సింపుల్ ప్రాసెస్. ఈవినింగ్ స్నాక్స్ లాగా పిల్లలకి పెడితే ఎంతో ఎంజాయ్ చేస్తూ తింటారు. నేనైతే అన్నీ సరిపోయినాయి లేదని టేస్ట్ చేస్తున్నాను. మా పాపకు కూడా టేస్ట్ చేయమని ఇచ్చాను. ఇప్పుడైతే మేము ప్లేట్లో డిష్ అవుట్ చేసానండి. మనకి లాస్ట్లో పైన కొంచెం కొత్తిమీర కూడా వేసాను, అది కూడా ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోవచ్చు, కానీ వేసుకుంటే బాగుంటుందని వేసాను అనమాట అండి. Thank you అండి.